నమస్తే అండి. నా పేరు నా పేరు కన్నయ్య. మాది పల్ పల్నాడు జిల్లా, అమరావతి మండలం, ఉంగుటూరు గ్రామం, ఆంధ్రప్రదేశ్ అండి. నేను గత పది సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాను. గో ఆధారిత ఆవు పేడ, ఆవు పంచకము తో తయారు చేసిన ఎరువులనే వాడి ఆకుకూరలు, కూరగాయలు అన్నీ పండిస్తాను. మా చేలోనే పండిస్తాను. పండించేటప్పుడు మనము ఆర్గానిక్ పండించేటప్పుడు దేశవాళీ కూరగాయలు కూడా ఆర్గానిక్ వ్యవసాయానికి అనువుగా రెండు కలిస్తే చాలా బాగుంటుందండి. దే ఇది దేశవాళీ కూరగాయలు రెసిస్టెంట్ పవర్ ఎక్కువ ఉంటుంది, తక్కువ బలమైన కాస్తాయి, ఎక్కువ రోజులు ఉంటాయి, మంచి రుచిగా ఉంటాయి. కనుక ఇప్పుడు దేశవాళీ విత్తనాలు ఇప్పుడు నేనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు దేశవాళీ విత్తనాల కోసం వెతుకుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా దేశీ విత్తనాలు ఎక్కడున్నాయో అని సేకరించి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నామండి. మేమందరం రైతులు చాలామంది ఇప్పుడు ఇది చాలా శుభపరిణామము. ఇలాంటి ఇలాంటి దేశీయ విత్తనాలను మనము పోగొట్టుకోకుండా మన నెక్స్ట్ తరాలకు కూడా అందించాలనేది కోరిక. ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఉన్న వాటిల్లో వ్యాధి నిరోధక శక్తి చాలా తగ్గిపోయిందండి జనాల్లో. దానికి కారణం హైబ్రిడ్ కూర కూరగాయలు వాడటమే. దానివల్ల దేశీయ విత్తనాలు వాడితే వ్యాధి వ్యాధి నిరోధక శక్తి పెరిగిద్ది, అందరూ ఆరోగ్యంగా ఉంటారు, మంచి రుచికరమైన భోజనాన్ని మనం తినొచ్చు. అందుకని మీరు ఇది నా దగ్గర నేను ఇక్కడ ప్రతి ప్రతి సంవత్సరం నేను ఇక్కడ స్టాల్ పెడుతూ ఉంటాను.
ఆకుకూరలు పది రూపాయలు, కూరగాయలు ఇరవై రూపాయలు. అందరికి అందుబాటులో ధరలో ఉండాలని నా కోరిక. అందరికి అందుబాటు ధరలో ఇస్తాను. అన్నీ బాగా ఫ్రెష్గా ఉంటాయి, అన్నీ బాగా మొలుస్తాయి. అందువల్ల అందరూ నా దగ్గరే తీసుకుంటారు. అందరు ఇక్కడికి అందరూ వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ముఖ్య ముఖ్యంగా నా దగ్గర మిద్దె తోటల వాళ్ళు తీసుకుంటారండి. ఇక్కడ హైదరాబాద్లో ఉన్న మిద్దె తోటల వాళ్ళు చాలా ఇంట్రెస్టెడ్గా వచ్చి తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని బాగా మొలిసినాయి అని ఆనందంగా ఫీల్ అవుతారు. అందువల్ల నేను వాళ్ళకి మంచి సేవ చేస్తున్నట్టు ఉంటుంది, ప్లస్ మంచి విత్తనాలను అందిస్తూ ఉంటుంది. అందుకని దీన్ని వదలకుండా బాగా దీన్ని ముందుకి ఇంకా మంచి విత్తనాలను సేకరించి అందరికీ అంది అందుబాటులో ధరలో ఉంచి అందరికీ అందిస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. Thank you అండి, నమస్కారం.
హాయ్ అండి, నా పేరు ఎలిజబెత్. మనది బ్లాక్ ఏలో టెన్త్ స్టాల్ ఎలిస్ వరల్డ్ అని మనం ఆర్గానిక్ వేలో రన్ రన్ చేస్తున్నాము నర్సరీని. సో అన్ని రకాలు పెట్టామండి. ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, అదే విధంగా నారు మొక్కలు ఉన్నాయి, అన్నికి అన్ని మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెట్టాము. ఆల్ స్పైస్ అని, బిర్యానీ ఆకని, అదే విధంగా ఇది Annapurna plant, mulberry plants, first time orchids కూడా పెట్టాము. ఆ అదే విధంగా పాన్ మసాలా అని ఒకటి ఉంటది, ఇది పాన్ పత్తా. మన దగ్గర పాన్ మసాలా కూడా ఉంది. స్ట్రాబెర్రీ ప్లాంట్స్ ఉన్నాయి. ఆ అంటే ఈసారి కొద్దిగా ఎక్కువ వెరైటీస్ అన్ని పెట్టడం పెట్టామండి. ప్రతిసారి కన్నా చాలా వెరైటీస్ పెట్టాము ఈ రోజు. ఈసారి ఇది బేబీ సన్ రోజ్ అంటారు, ఇది బేబీ సన్ రోజ్ పెట్టాం. అదే విధంగా మన ఇది మల్టీ విటమిన్ పెట్టాం. ఇదే సార్, మీరు ఒకసారి తినండి రమేష్ గారు, మీరు కనపడరు కానీ మీరు టేస్ట్ అయితే చెప్పగలుగుతారు. ఇది తిని చూడండి, ఇది పాన్ మసాలా ఎలా ఉంది? అన్నం తిన్న వెంటనే తినొచ్చు, ఇంకా సోంపుతో అవసరం లేదు. దీనికి మంచి వాల్యూస్ కూడా, మెడిసినల్ వాల్యూస్ కూడా ఉన్నాయి మనకి. ఫస్ట్ టైం నేను ఈసారి ఏంటంటే రైతులు పండించేటువంటి రోజ్ వెరైటీస్ పెట్టాను. ఆ అదే విధంగా రోజ్ నారు పెట్టానండి ఫస్ట్ టైము. అలాగే బనానా వెరైటీస్ కూడా పెట్టాను. మ్యాంగో వెరైటీస్ ఉన్నాయి, నిమ్మ రకాలు ఉన్నాయి, ఆ అన్ని పెట్టామండి ఈసారి.
అయితే మా కంపెనీ నేమ్ వచ్చేసి ఆన్ క్రాప్ అగ్రో సైన్సెస్. దగ్గర అన్ని ఈకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ ఉంటాయి సార్. టోటల్లీ ఇది జూట్ బ్యాగ్స్, జనపనార అంటాం కదా. ఇందులో ప్లాంట్స్ పెట్టుకుంటే ఏంటంటే సమ్మర్లో కూల్నెస్ ఉంటుంది ప్లాంట్కి, ప్లాస్టిక్ వల్ల హీట్నెస్ ఉంటుంది. ఎక్కడైనా మనం వన్ వీక్ ఊరికి వెళ్తే వాటరింగ్ ఫుల్ వాటరింగ్ చేస్తే వన్ వీక్ వరకు వాటర్ వేయకపోయినా ఏం కాదు, ప్లాంట్ హెల్తీగా పెరుగుతుంది సార్. ఇందులో మన దగ్గర సైజెస్ ఉంటాయి, twelve inches, ten inches and fifteen inches.
సేమ్ థింగ్ మన దాంట్లో కాయర్లో ఉంటుంది సార్, కొబ్బరి నార. ఇది కూడా same eco friendly product, water absorb చేస్తుంది.
మామూలుగా వీటి లైఫ్
లైఫ్ నీట్గా వాడితే త్రీ ఇయర్స్ ఉంటుంది సార్. రఫ్లీ వాడినా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈజీగా ఉంటుంది. ప్లాస్టిక్ అంటే బెటర్ లైఫే ఉంటుంది సార్. సేమ్ థింగ్ మన దాంట్లో హ్యాంగింగ్స్ ఉంటాయి సార్. హ్యాంగింగ్స్ బయట మనకి పెయింటింగ్ ఉంటుంది సార్, మనది రబ్బర్ కోటింగ్ ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ అయినా ఇది ఏం ఖరాబ్ అవ్వదు, నీట్గా ఉంటుంది. సేమ్ థింగ్ మన దగ్గర ఆర్గానిక్ సీడ్స్ ఉంటాయి సార్, ఓపెన్ పాలినేటెడ్ సీడ్స్ అన్ని. మెన్యూర్స్ కూడా అన్నీ ఆర్గానిక్ ఉంటాయి సార్.
మాది తణుకు, వెస్ట్ గోదావరి తణుకు నుంచి వచ్చాము. ఫ్లోరల్ ఎసెన్స్ ఫామ్ అన్నమాట మాది ఫామ్. మా దగ్గర అంటే ఆర్కిడ్స్ మొత్తం మా మేము పెంచే మొక్కలన్నీ కూడా ఆర్కిడ్సే పెంచుతామండి. ఇవి వెరైటీ చూస్తున్నారు కదా, ఆర్కిడ్స్లో ఇది మినీ వ్యాండ్ అన్నమాట. దీని వెరైటీ ఏంటంటే దీని వెరైటీ ఏంటంటే జస్ట్ ఏంటంటే ఇది మట్టి కానీ, మనం మామూలుగా మొక్కలు చూస్తుంటాం మట్టిలో పెరుగుతుంటాయి, మట్టి కానీ కొబ్బరి డొక్క కానీ ఏం అవసరం లేదు దీనికి. జస్ట్ ఏంటంటే ఇలా ఎయిర్ ప్లాంట్ అన్నమాట, గాలిలో ఉన్న తేమను తీసి బతుకుతుందన్నమాట. దానివల్ల ఇది స్పెషాలిటీ అన్నమాట అండి. దీంట్లోనే మళ్ళీ బిగ్ వ్యాండా ఉంటుంది, ఇది వెరైటీ అండి. ఇది బిగ్ వ్యాండ్ అన్నమాట. దీనిలో ట్విన్స్ కలర్స్ వస్తాయన్నమాట. ఇది వెరైటీ అండి.
ఈ ఈ టైప్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి?
మొత్తం మనకి ఆర్కిడ్స్లో డెండ్రోబియం ఒకటి ఉంటుంది, మొకారా ఉంటుంది, రంగూన్ కమాల్ ఉంటుంది, మళ్ళీ కెటాలియా ఉంటుంది, వేండా ఉంటుంది. ఈ ఈ రకాలు ఉంటాయి మన దగ్గర.
నార్మల్గా ఒక ప్లాంట్ కాస్ట్ ఎట్లా పడుతుంది? బల్క్?
స్టార్టింగ్ మనకి ఏంటంటే సిక్స్ హండ్రెడ్ నుంచి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంటుంది సార్ మొత్తం మన దగ్గర దొరికే మొక్కలు అన్నీ కూడా.
అండి. మాది కాకినాడ, కాకినాడ గణపతి గార్డెన్స్. మేము కాకినాడ నుంచి వచ్చాం. మా దగ్గరకు వచ్చి స్పెషల్ వచ్చేటప్పటికి చామంతి అనమాట అండి. ఒక చామంతి మొక్క ఒక్క కుండీలో ఒకే ఒక్క మొక్క ఉంటుంది. అలా మేము బంతిలా తయారు చేయడమే మా స్పెషల్ అనమాట. నెక్స్ట్ మా దగ్గర వచ్చేటప్పటికి ఇరవై ఐదు షేడ్స్ ఉన్నాయి చామంతుల్లో మన దగ్గర. ఒక్కొక్క షేడు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది మీకు. అదే విధంగా మన దగ్గర వచ్చేటప్పటికి వందల రూపాయల మొక్క వచ్చి రెండు తీసుకుంటే కనుక ఐదు వందల రూపాయలు చేసి ఇస్తున్నాం మనం ఇక్కడ. మనం ఒక మొక్కని ఒక దాంట్లో పెంచడం ఒకటైతే, ఒక మొక్క చామంతి మొక్క అనేటప్పటికి నాలుగు నెలలు ఫ్లవరింగ్ టైం అనమాట. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలలో ఫ్లవరింగ్ టైం మనకి. ఈ ఫిబ్రవరి ఎండ్ వరకు కూడా ఈ ఫ్లవర్స్ ఉంటాయి. ఏమైనా క్లైమేట్ చల్లగా ఉంటే కనుక మనకి మార్చి మిడ్ వరకు కూడా రావడానికి ఛాన్స్ ఉంది. ఓకే, మా నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే కనుక బల్క్ ఆర్డర్ అయితే కనుక ఇస్తే కనుక మేము వెహికల్తో మేము పంపిస్తాం హైదరాబాదు.